హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? హోప్ మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు Telangana government LRS scheme 2020 ని డెడ్ లైన్ ఏదైతే ఉందో 15th October ఉండేది. సో అది ఎక్స్టెండ్ చేస్తూ 31st October వరకు మీరు ఈ LRS అనేది అప్లికేషన్ చేసుకోవచ్చు. సో మీరు ఎవరు ఇంకా చేసుకోకపోతే మీరు ఏం బాధపడాల్సిన పని లేదు. సో మీరు అక్టోబర్ 31 వరకు మీరు అప్లై చేసుకోవచ్చు LRS కోసం. సో ఇది అక్టోబర్ 15th, నిన్న అక్టోబర్ 15th వరకు, అంటే గురువారం నైట్ 9 PM వరకు 19,33,000 అప్లికేషన్స్ LRSకి వచ్చాయి. సో మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే మీకు ఈ లాస్ట్ డేట్ అనేది ఇప్పుడు 31 అక్టోబర్ వరకు పెంచారు. సో మీరు ఎవరైనా అప్లై చేసుకోకపోతే మీరు బాధపడాల్సిన పని లేదు, అప్పటి వరకు అక్టోబర్ 31 వరకు చేసుకోవచ్చు. సో యా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. సో ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Okay, thank you friends, bye bye.